Hi friends, welcome back to our channel. మా ఛానల్ పేరు వచ్చి Majeti fashion. ఈరోజు కలెక్షన్ వచ్చి బెంగళూరు కాంజీవరం పట్టు శారీస్ అండి. ఇవి చాలా లైట్ వెయిట్గా ఉంటాయండి. ఒకసారి శారీ చూపిస్తున్నా చూడండి. ఇదిగోండి, శారీ మొత్తం ఇలా లైట్ వెయిట్ ఉంటుందండి. చిన్న చిన్న ఫంక్షన్లకి కట్టుకోవచ్చు. శారీ మొత్తం సెల్ఫ్ డిజైన్ వచ్చిందండి. కింద టూ సైడ్ బార్డర్ వచ్చిందండి. పై సైడ్ ఏమో స్మాల్ బార్డర్, కింద ఏమో బిగ్ బార్డర్ ఇచ్చాడు. శారీ మొత్తం ఇలా వచ్చింది. ఇది పళ్ళండి. బ్లౌజ్ రన్నింగ్ ఇచ్చాడండి. బ్లౌజ్ రన్నింగ్ ఇచ్చాడు. ఈ శారీ కాస్ట్ వచ్చి ఫోర్ డబల్ నైన్ అండి. ఇందులో కలర్స్ చూపిస్తానండి. ఇదిగోండి, ఇది గ్రీన్ అండి. శారీ మొత్తం మామిడి పిందెల డిజైన్ వచ్చిందండి. శారీ మొత్తం మామిడి పిండి డిజైన్ వచ్చింది. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చి రన్నింగ్ ఇచ్చాడు. పైన స్మాల్ బార్డర్ ఇచ్చాడు, కింద బిగ్ పట్టు బార్డర్ ఇచ్చాడండి. చూడండి, శారీ మొత్తం ఇలా వచ్చిందండి. బాగున్నాయండి శారీస్. ఈ శారీ కాస్ట్ వచ్చి ఫోర్ డబల్ నైన్ అండి. ఇందులో కలర్స్ చూపిస్తానండి. ఇది బ్లూ కలర్ అండి. బ్లూకి పింక్ టైప్ ఇచ్చాడండి. శారీ మొత్తం ఇలా సెల్ఫ్ డిజైన్ వచ్చిందండి. పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వస్తుంది. ఫోల్డింగ్స్ రావట్లేదండి. ఇదిగోండి, పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వస్తుంది, ఆపోజిట్ కలరు. శారీ అయితే చాలా బాగుందండి. ఓన్లీ ఫోర్ డబల్ నైన్ అండి. ఫోర్ డబల్ నైన్ కంటే ఏమొస్తుంది? ఇవి డైలీ వేర్ వాడుకోవచ్చు, ఆఫీస్ పర్పస్ వాడుకోవచ్చు, పెట్టుబడికి వాడుకోవచ్చు. బాగున్నాయండి శారీస్. అందులో మస్టర్డ్ ఎల్లో, మస్టర్డ్ ఎల్లోకి ఆరెంజ్ ఇచ్చాడండి. ఆరెంజ్ షేడ్ ఇచ్చాడు. కింద బార్డరు, టూ సైడ్స్ బార్డర్ వచ్చిందండి. ఇది చూడండి, వైట్ అండి, క్రీమ్ కలరు. ఇది పళ్ళు అండి. బ్లౌజు రన్నింగ్ ఇచ్చాడు. మీకు కావాలంటే కాంట్రాస్ట్ కుట్టించుకోవచ్చు బ్లౌజ్. నెక్స్ట్ బచ్చల పండు రంగు, ఇది కూడా బాగుందండి. ఇది మెరూన్ షేడ్ అండి. అన్నిటికీ ప్లెయిన్ కాదండి శారీస్, సెల్ఫ్ డిజైన్ వచ్చిందండి. చూడండి, నేవీ బ్లూకి పింక్ ఇచ్చాడండి.
ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇచ్చాడండి బ్లౌజ్. ఇవన్నీ ఫోర్ డబల్ నైన్ అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. మా ఛానల్లో వీడియో చూసిన ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మా ఛానల్లో వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఇది చూడండి, బ్లూ కలర్కి కింద కాంట్రాస్ట్ బార్డర్ ఇచ్చాడండి, దీనికి సేమ్ బార్డర్ ఇచ్చాడండి. ఇది కూడా ఇందాక వచ్చిందండి బ్లూ, అంటే బ్లూలు వచ్చినాయి కానీ ఒక్కొక్కటి ఒకలాగా ఉందండి. కలర్ వేరియేషన్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ అండి ఇందులోనే ఇవి కూడా సాఫ్ట్ అండి, కాంజీవరం పట్టులో సాఫ్ట్ అండి. ఇదిగో ఇవి బాగున్నాయండి శారీస్. దీనికి బ్లౌజ్ వచ్చి ఇలా ఇలా సెపరేట్ బ్లౌజ్ ఇచ్చాడండి. ఇవి కూడా ఫోర్ డబల్ నైన్ అండి. ఇవి బ్రైడల్ కలెక్షన్ లాగా ఉందండి. పెళ్లి కూతురు కట్టుకోవడానికి అలా వీలుగా ఉంది. మీరు పెట్టుబడే పెట్టుకోవచ్చు. ఇందాక ఇందాక చూపించిన కొద్దిగా హార్డ్గా ఉందండి, కానీ చాలా సాఫ్ట్గా ఉన్నాయండి. సాఫ్ట్ పట్టు శారీస్ లాగా ఉన్నాయండి. అన్నిటికీ బ్లౌజులు వస్తాయండి, సెపరేట్ ఇలా ఇస్తాడు బ్లౌజులు. ఈ శారీస్ కూడా ఫోర్ డబల్ నైన్ అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా. మా ఛానల్ పేరు వచ్చి Majeti fashion. ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.